ఇక దీంతో పాటుగా మరో ప్రధానమైన అంశం, ఇది ఉత్తర తెలంగాణకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళంతా ఉత్తర తెలంగాణ ఎవరి సొంతం? మీరందరూ చూస్తున్నారు. కొప్పుల ఈశ్వర్ కానీ, దాంతో పాటుగా వినోద్ కుమార్, ధర్మపురి అరవింద్, బండి సంజయ్ కుమార్, మన వెంకట్రామిరెడ్డి గారు, రఘునందన్ రావు. ఇక్కడ ఆరుగురు అభ్యర్థులకు సంబంధించి మనం చూస్తున్నాం. సో ఎవరి సొంతం అవుతుంది అనేది ప్రధానంగా కూడా మనం చూడాల్సిన వ్యవహారం. అసలు ఏం జరిగింది? ఉత్తర తెలంగాణ ఎవరి సొంతం? కాంగ్రెస్ ప్రభావం ఎంత? కారు జోరు కనబడుతుందా? బీజేపీకి మోడీ చరిష్మా కలిసి వస్తుందా? కేసీఆర్ బస్సు యాత్రతో ఆ పార్టీ మళ్లీ పుంజుకుంటుందా? అసలు గ్రౌండ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? రేవంత్ పాలనకి ఇది రెఫరెండం కానుందా? పూర్తి స్థాయిలో కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. Special report on two thousand twenty four twenty four parliament elections. ఒకసారి ఇక్కడ జరుగుతున్న కొన్ని పరిణామాలను చూడొచ్చు. రానున్న పార్లమెంట్ ఎన్నికలు జాతీయ పార్టీల మధ్య పోరుగా మొదటి నుండి చిత్రీకరింటూ చిత్రీకరింటూ చిత్రీకరిస్తూ వస్తున్నాయి. అయితే కొన్ని మీడియా సంస్థలు ప్రధానంగా కూడా ఏదైనా ఒక పార్టీకి మొగ్గు చూపే ధోరణిలో ప్రధానంగా కూడా కనబడుతున్న విషయాన్ని చూస్తారు. సో రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ను అసలు లెక్కలోకే తీసుకోలేదు ఆయా సంస్థలు. ఇవి కేవలం నేషనల్ పార్టీలకు సంబంధించిన ఎన్నికలుగా చిత్రీకరిస్తాయి. వాస్తవానికి ఎన్నికలు త్రిముఖ ఆ త్రిముఖ పోరుగా సాగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో భారత రాష్ట్ర సమితి కాస్త తడబడిన పార్లమెంట్ ఎన్నికలలో జోరు పెంచింది. బీజేపీ కాంగ్రెస్ పార్టీని ధీటుగా కూడా ఎదుర్కొంటూ పోరును రసవత్తరం చేసింది. ముఖ్యంగా ఆ పార్టీకి సంబంధించిన చీఫ్ కేసీఆర్ గాయం తర్వాత కోలుకొని మళ్లీ కారును టాప్ గేర్లో దూసుకుపోయేలా చేస్తున్నారనేది గ్రౌండ్ రిపోర్ట్. ఇక ఉత్తర తెలంగాణలో ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో ఆ ఎంపీ సీట్లలో బీఆర్ఎస్ ప్రభావం ఉందా? నాడు ఉద్యమ పార్టీగా బీఆర్ఎస్ కు అక్కడి నుంచి ప్రజలిచ్చిన వెన్నుదన్నులు నేటి పరిస్థితులలో ఎలా ఉండనున్నాయి? కాంగ్రెస్ బీజేపీలను గతం కంటే మిన్నగా ఆదరిస్తారా? అసలు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఎస్టీ రిజర్వ్డ్. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా డాక్టర్ సుగుణ కుమారి, బీఆర్ఎస్ అభ్యర్థిగా ఆత్రం సక్కు, బీజేపీ అభ్యర్థి నగేష్ బరిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఇక్కడ బీజేపీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఏంది అభ్యర్థి సోయం బాపురావు ఎంపీగా గెలిచారు. ఎంత మెజార్టీ అనుకుంటున్నారు? యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలుపొందారు. ఇక మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో ఇక్కడ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో బీజేపీ నాలుగు స్థానాలలో గెలవగా బీఆర్ఎస్ రెండు స్థానాలలో, కాంగ్రెస్ పార్టీ ఒక స్థానాన్ని దక్కించుకున్నాయి. అయితే ప్రస్తుతం ఈ సీట్లో టఫ్ ఫైట్ కనబడుతుందని వాళ్ళ పరిశీలనలో తేలింది. ఏం జరిగింది ఇక్కడ అంటే, ఆదివాసుల హక్కుల కోసం పోరాడుతున్న మాజీ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు ఆత్రం సుగుణ, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు మధ్య పోటీ ఉన్నట్లుగా తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన బీజేపీ ఎంపీ నియోజకవర్గానికి పెద్దగా చేసింది ఏమీ లేదని ప్రజల మాట. ఈ నేపథ్యంలో ఆయనకు మరోసారి బీజేపీ అవకాశం ఇవ్వకపోవడాన్ని ప్రత్యర్థులు కూడా ప్రచారంలో చెప్తున్నారు. ఈ స్థానంలో బీజేపీ గెలిచిన ప్రయోజనం శూన్యమని ప్రచారం చేస్తున్నాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థులు బలమైన అభ్యర్థులుగా పోటీలో ఉన్నారు. ఇక బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే చివరి నిమిషం వరకు వేచి చూడాల్సిందే. నిజామాబాద్ నియోజకవర్గంలో అందరి దృష్టి ఉన్న ఉందన్న విషయంలో ఎలాంటి సందేహం లేదు. అయితే బీజేపీ ఎంపీ అభ్యర్థిగా వరుసగా రెండోసారి బరిలో ఉంటున్నారు ధర్మపురి అరవింద్. మోదీ హవాతో పాటు తన వ్యక్తిగత చరిష్మాతో విజయం సాధించవచ్చని ఆయన భావిస్తున్నారు. సిట్టింగ్ ఎంపీగా మారి పరిస్థితులు ఆయనకు అనుకూలంగా ఉన్నాయా? అసలు ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇక మరోవైపు బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థిగా టి జీవన్ రెడ్డి పోటీ పడుతున్నారు. అరవింద్కు ఇద్దరు సీనియర్ల నుంచి పోటీ బలంగానే ఉంటుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కోల్పోయిన ఈ స్థానాన్ని మళ్లీ దక్కించుకోవడానికి బీఆర్ఎస్ అన్ని శక్తులను ఒడుతుండగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న తాము ఇక్కడ గెలిచి తీర్తామని పట్టుదలతో కాంగ్రెస్ ఉన్నాయి. అయితే విజయం మాత్రం అరవింద్ వైపే మొగ్గు చూపే అవకాశాలను కొట్టిపారేయలేమని స్థానిక పరిస్థితులు చెప్తున్నాయి. పసుపు బోర్డు విషయంలో కూడా రైతుల నుంచి వ్యతిరేకత ఉన్నా జాతీయ స్థాయిలో మోడీకి అనుకూలత అలో అరవింద్ను గట్టెక్కిస్తాయనే టాక్ వినబడుతుంది. బీఆర్ఎస్ టఫ్ ఫైట్ ఇచ్చి బాజిరెడ్డిని విజేతగా నిలిచిన ఆశ్చర్యం లేదనేది వారి విశ్లేషణ. ఇక కరీంనగర్ సిట్టింగ్ ఎంపీ బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ పోటీ చేస్తున్న స్థానం ఇది. ఇక్కడ ఆయనపై చాలా ఆశలు పెట్టుకున్నాయి బీజేపీ శ్రేణులు. గెలుపు తమదేనని గట్టి నమ్మకంతో ఉన్నాయి. అయితే కరీంనగర్పై తమకే పేటెంట్ ఉంటుందన్నారు బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ ఉద్యమ శిఖర స్థాయికి తీసుకెళ్లిన కరీంనగర్ ప్రజలు ఉద్యమ పార్టీగా తమను గెలిపిస్తారని అంటున్నారు. తెలంగాణ గళం పార్లమెంట్లో వినిపించేలా తమ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ చేస్తారని, ఆయన గెలుపును ఎవరూ అడ్డుకోలేరని విశ్వాసం వ్యక్తం చేస్తారు. అయితే జనం ఏమనుకుంటున్నారు? పార్టీల విశ్వాసాలను పక్కన పెడితే గెలిచేదెవరు, ఓడేదెవరు? అసలు కాంగ్రెస్ ఏ స్థానంలో ఉంది? వీటిపై మా అంచనాలు చెప్తా ఉంటే కరీంనగర్ బీఆర్ఎస్ సొంతం చేసుకుంటుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు వినోద్ ఎంపీగా చేసిన సేవలు ఆయన్ను మరోసారి గెలిపించనున్నాయి. ఆయనకు మరోసారి అవకాశం ఇవ్వాలని చూస్తున్నాయి. కేటీఆర్, హరీష్ రావు చేస్తున్న ప్రచారం కూడా కలిసి వచ్చే అవకాశాలున్నాయి. కేసీఆర్ బస్సు యాత్ర మరో ప్రత్యేకం. హిందుత్వ ఎజెండాతో మాత్రమే వెళ్తున్న బండి సంజయ్ ఈసారి రెండో స్థానాన్ని సరిపెట్టుకోవాల్సి వస్తుంది అంటున్నారు. ఇక కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు పోటీ నామమాత్రంగానే ఉంటుందని చెప్తున్నారు. ఏదో పోటీలో ఉన్నాడంటే ఉన్నట్లుగానే ఉందన్న టాక్ వినబడుతుంది. గెలుపు మాత్రం వినోద్ కుమార్ దేనని డంకా బజాయించి మరీ చెప్తున్నాయి. ఇక దానితో పాటుగా పెద్దపల్లి పెద్దపల్లి ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ విజయ దూదింబి అయితే కొనసాగిస్తుంది అంటూ.